ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. మంచి అప్డేట్స్ అయితే ఉన్నాయి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ మనం ఫస్ట్ హెడ్డింగ్ చూస్తే 9.56 లక్షల ఉద్యోగాలు ఖాళీ, అత్యధికంగా రైల్వే, హోం, రక్షణ శాఖల్లోనే. ఆర్టీఐ కింద వివరాలు ఇచ్చిన కేంద్ర ప్రభుత్వం. తాత్కాలిక ప్రాతిపాదికన నియామకాలతో సమస్య, రెగ్యులర్ ఉద్యోగులపై పెరుగుతున్న పనిభారం. కేంద్ర ప్రభుత్వ శాఖలో 9,56,829 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నట్టు కేంద్ర ప్రభుత్వమే వెల్లడించింది. మొత్తం 39,60,847 పోస్టులకు గాను 30,04,018 మంది ఉద్యోగులు పనిచేస్తున్నారని పేర్కొంది. ఒక ఆర్టీఐ దరఖాస్తుకు సమాధానం ఇస్తూ ఈ వివరాలు వెల్లడించింది. కేంద్ర ప్రభుత్వంలో సుమారు 80 శాఖలున్నాయి. రైల్వే డిపార్ట్మెంట్లో అత్యధికంగా 3.16 లక్షల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. రైల్వే శాఖలో కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం, వివిధ విభాగాల్లో ప్రైవేటు అవుట్సోర్సింగ్ ద్వారా ఖాళీలు భర్తీ చేయడంతో రెగ్యులర్ ఉద్యోగాల భర్తీ తగ్గింది. దీంతో రైల్వేలోనే అత్యధిక ఖాళీలు ఉన్నట్టు తెలుస్తుంది. ఆ తర్వాత రక్షణ శాఖలో 2,43,000 మంది, తర్వాత హోంశాఖలో 1,28,000 మంది ఖాళీలు ఉన్నాయి. అంతేకాకుండా postal, revenue, audit, accounts, science and technology, atomic energy, వైద్య ఆరోగ్య, కుటుంబ సంక్షేమ, నీటిపారుదల, పట్టణాభివృద్ధి, గనులు, స్పేస్, కార్మిక శాఖ, పర్సనల్, పబ్లిక్ గ్రివెన్స్ వంటి శాఖల్లోనూ ఖాళీలు భారీగానే ఉన్నాయి. ఒక్కో శాఖలోనూ అయితే మూడో వంతు పోస్టులు ఖాళీగా ఉన్నట్టు తెలుస్తుంది. చాలా శాఖల్లో రెగ్యులర్ ఉద్యోగాల స్థానంలో తాత్కాలిక పద్ధతిలో నియామకాలు చేపట్టి వారితోనే పనిచేస్తారు. ఒకవైపు నిరుద్యోగులు ఉద్యోగుల కోసం ఎదురు చూస్తుండగా ఖాళీల భర్తీ చేయకపోవడంతో ఉన్న ఉద్యోగుల్లో పనిభారం పెరిగిపోతుంది. అసలు ఖాళీల వివరాలు వివిధ శాఖల్లో ఏ విధంగా ఉన్నాయి? రైల్వే శాఖలో 3,16,057 ఖాళీలు ఉన్నాయి. రక్షణ శాఖలో 2,43,589 ఉన్నాయి. హోంశాఖలో 1,28,210, పోస్టల్లో 73,259 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. రెవెన్యూలో 72,447 ఖాళీ ఉన్నాయి. ఆడిట్ అకౌంట్స్లో 29,616 వేకెంట్ ఉన్నాయి. సైన్స్ అండ్ టెక్నాలజీలో 8,479 వేకెంట్ ఉన్నాయి. అటామిక్ ఎనర్జీలో 8,420 ఉన్నాయి. వైద్య ఆరోగ్య శాఖలో 7,002 ఉన్నాయి. నీటి వనరుల అభివృద్ధిలో 6,599 పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఈ విధంగా అయితే ప్రజెంట్గా ఇక్కడ ఉన్నటువంటి మొత్తం పోస్టులు, శాంక్షన్ అయిన పోస్టులు, పనిచేస్తున్న వాళ్ళు ఎంతమంది ఖాళీగా ఉన్నాడు. మనకు కావాల్సింది ఏంటంటే ఖాళీగా ఉన్న పోస్టుల వివరాలు కాబట్టి ఇక్కడ చూసుకోవచ్చు. ఇవన్నీ నింపితే నిరుద్యోగులు చాలా మటుకు తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఇంటర్ సప్లిమెంటరీ ఫలితాలు రిలీజ్. ఫస్ట్ ఇయర్లో 67.4%, సెకండ్ ఇయర్లో 50.82% పాస్. ఈ నెల 23 వరకు రీకౌంటింగ్, రీవెరిఫికేషన్కు ఛాన్స్.
ఫస్ట్ ఇయర్లో 67.4%, సెకండ్ ఇయర్లో 50.82% పాస్ అయ్యారు. ఇంటర్ బోర్డు ఆఫీస్లో secretary Yogita Rana, board secretary Krishna Aditya, examination controller Jayapradabai ఫలితాలు రిలీజ్ చేశారు. మే 22 నుంచి 29 వరకు అడ్వాన్స్డ్ పరీక్షలు నిర్వహించారు. మొత్తం 892 పరీక్ష కేంద్రాల్లో 4,13,880 మంది హాజరయ్యారు. ఫస్ట్ ఇయర్లో 2,49,358 మంది అటెండ్ అయితే, సెకండ్ ఇయర్లో ఇందులోనే ఈ ఫస్ట్ ఇయర్లోనే 1,68,079 మంది పాస్ అయ్యారు. సెకండ్ ఇయర్లో 1,35,107 మంది పరీక్ష రాస్తే 68,665 మంది పాస్ అయ్యారు. ఇక గతంతో పోలిస్తే అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ ఫలితాల్లో ఉత్తీర్ణత శాతం పెరిగింది. ఫస్ట్ ఇయర్లో 2023లో 62.58%, 24లో 63.86% పాస్ అయినరు. ఈ ఏడాది 67.40% పెరిగింది. సెకండ్ ఇయర్లో ఈసారి 50.82% మంది ఉత్తీర్ణత సాధిస్తే 2024లో 43.77%, 2023లో 46.06% మాత్రమే పాస్ అయ్యారు. మొత్తానికి దీనికి సంబంధించి రీవెరిఫికేషన్ కానీ రీకౌంటింగ్ కోసం కాసే ఈ నెల 17 నుంచి 33 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. 30 వరకు రీకౌంటింగ్కు 100 రూపాయలు, రీవెరిఫికేషన్కు 600 రూపాయలు ఫీజు. ఇక్కడ ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ వైజ్గా చూస్తే ఎంపీసీలో ఇంటర్ ఫస్ట్ ఇయర్లో 1,34,326 మంది రాస్తే 1,05,123 మంది పాస్ అయ్యారు. ఇదే ఎంపీసీకి సంబంధించి సెకండ్ ఇయర్ 59,684 మంది, ఇదంతా ఇంప్రూవ్మెంట్ వాళ్ళు ఉంటారు ఫస్ట్ ఇయర్లో 35,248 మంది. ఎంఈసీలో చూస్తే ఫస్ట్ ఇయర్లో 7,768 రాస్తే 4,458 పాస్ అయ్యారు. సెకండ్ ఇయర్లో 5,978కి 2,966. బైపీసీ ఫస్ట్ ఇయర్ 53,266 రాస్తే 37,923 మంది పాస్ అయ్యారు. సెకండ్ ఇయర్ 23,175 రాస్తే 12,527 పాస్ అయ్యారు. సిఈసీలో 49,156 ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్ రాస్తే 18,543 పాస్ అయ్యారు. సెకండ్ ఇయర్లో 42,696 రాస్తే 16,232 పాస్ అయ్యారు. ఈ విధంగా అన్ని సబ్జెక్టులకు సంబంధించిన వివరాలు అయితే ఉన్నాయి. ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి అవసరం ఉంటే. ఇక రైల్వేలో 6,374 పోస్టుల భర్తీకి చర్యలు. రైల్వేలో ఖాళీగా ఉన్న 6,374 టెక్నికల్ పోస్టులు, టెక్నీషియన్ పోస్టులు భర్తీకి చర్యలు ప్రారంభమైనాయి. సిగ్నల్, టెలికమ్యూనికేషన్ సహా 51 కేటగిరీలో గ్రేడ్ సి పోస్టులు భర్తీ కానున్నాయి. దేశంలోని 17 జోన్లు ఉత్పాదక యూనిట్లలో ఈ పోస్టుల భర్తీకి త్వరలో నోటిఫికేషన్ జారీ చేస్తారు. ప్రస్తుతం పేర్కొన్న పోస్టుల సంఖ్య కన్నా ఇంకా ఎక్కువ ఖాళీలు ఉన్నాయని అధికార వర్గాలు తెలిపాయి. సిగ్నల్, టెలికాం విభాగంలో చివరగా 2017లో పోస్టులు భర్తీ చేసారు. మళ్ళీ భర్తీ చేయడానికి 6,374 పోస్టులు ఉన్నాయి. వెయిట్ చేయండి, ఖచ్చితంగా వస్తుంది చూడండి.
ఇక నేడు PECET ఫలితాలు విడుదల. మధ్యాహ్నం 3:30 గంటలకు ఉన్నత విద్యామండలి కార్యాలయంలో ఫలితాలు వెల్లడిస్తారు. ఈ నెల 11 నుంచి 14 వరకు టెస్టులు కొనసాగినాయి. దీనికి సంబంధించి 3:30 గంటలకు రిజల్ట్ ఇస్తారు. 11 నుంచి 14 వరకు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్టులు పరీక్షలు జరిగినాయి. ఇది పాలమూరు మామ్నార్లోని పాలమూరు యూనివర్సిటీ క్యాంపస్లో నిర్వహించారు. 11న 732 మంది గాను 517 మంది హాజరయ్యారు. 12వ తారీఖు 775 మందికి గాను 515 మంది హాజరయ్యారు. 13వ తారీఖు 535 మందికి గాను 323 మంది. చివరి రోజు అయిన 14వ రోజు 566 మందికి 397 మంది హాజరయ్యారు. మొత్తం 1507 మంది పురుషులు గాను 1032 మంది పరీక్షకు హాజరయ్యారు. 1101 మంది మహిళలకు గాను 720 మంది హాజరయ్యారు. PECETలో 2608 మంది ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ హాజరు కావాల్సి ఉండగా 1752 మంది హాజరయ్యారు. ఫలితాలు ఈరోజు 3:30 గంటలకు రిలీజ్ చేస్తారు. ఇక నేటి నుంచి ECET counselling ధ్రువపత్రాల పరిశీలనకు 8647 మంది స్లాట్ బుక్ చేసుకున్నారు. 8647 మంది అభ్యర్థులు స్లాట్ బుక్ చేసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 20 హెల్ప్ లైన్ కేంద్రాలను ఏర్పాటు చేయగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో 6 హెల్ప్ లైన్ కేంద్రాలు ఉన్నాయి. హెల్ప్ లైన్ కేంద్రాల్లో ధ్రువపత్రాల పరిశీలన అనంతరం వెబ్ కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. మెరుగైన కళాశాలలో సీట్లు పొందేందుకు అభ్యర్థులు వెబ్ కౌన్సిలింగ్లో వీలైనన్ని ఎక్కువ ఆప్షన్లు ఎంచుకోవాలని సూచించారు. ఈ వెబ్ ఆప్షన్ల ప్రక్రియ ఈ నెల 21న ముగియనుండగా 25లోగా తొలి విడత సీట్ల కేటాయింపు జరుగుతుంది. నీట్ యూజీ సీట్ల కేటాయింపుపై బుక్లెట్ విడుదల. వైద్య విద్యా కాలేజీల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన నీట్లో ర్యాంకులు సాధించిన విద్యార్థుల అవగాహన కోసం గత సంవత్సరంలో సీట్ల కేటాయింపుపై రూపొందించిన డిజిటల్ బుక్లెట్ను సిద్ధం చేసినట్టు ఐఐటి జేఈఈ నీట్ ఫోరం తెలిపింది. ఈ బుక్లెట్ ద్వారా ఎంబీబీఎస్, బీడీఎస్లలో 3 రౌండ్ల ద్వారా దేశవ్యాప్తంగా ఉన్న మెడికల్ కాలేజీలో ర్యాంకుల వారీగా, రిజర్వేషన్ల వారీగా సీట్ల కేటాయింపు, ఓపెనింగ్, క్లోజింగ్ ర్యాంకుల వివరాలు పొందుపరిచామని చెప్పారు. ఈ డిజిటల్ బుక్లెట్ ఇది చాలా యూజ్ అవుతుంది ఇప్పుడు నీట్ రాసిన వాళ్ళకి. ఇంకా ఏమన్నా సమాచారం కావాలంటే WhatsAppలో ఇక్కడ ఈ నెంబర్కి WhatsAppలో సమాచారం తెలుసుకోవచ్చు. కొత్త నవోదయ స్కూళ్ళలో జూలై 14 నుంచి క్లాసులు. విద్యాశాఖ సెక్రటరీ యోగితా రాణా. దీనికి సంబంధించిన విషయమే ఇక్కడ కూడా ఉంది. కొత్తగా 7 జవహర్ నవోదయ పాఠశాలలు ప్రారంభం. జూలై 14 నుంచి క్లాసులు ప్రారంభమవుతాయి. తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా 7 జవహర్ నవోదయ పాఠశాలలు ప్రారంభమైన జూన్ 14 నుంచి క్లాసులు ప్రారంభమైతాయి. జవహర్ నవోదయ విద్యాలయ సంస్థ deputy commissioner Gopal Krishnan, assistant commissioner Suryaprakash చక్రపాణితో పాటు తెలంగాణ విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా, పాఠశాల విద్యా డైరెక్టర్ నవీన్ నికోలస్ వీళ్ళందరూ సమావేశమయ్యారు. నవోదయ పాఠశాలల ఏర్పాటుకు సంబంధించి మౌలిక సదుపాయాల సంసిద్ధత, సిబ్బంది నియామకంపై సమీక్షలో చర్చించారు. రాష్ట్రంలో భద్రాద్రి కొత్తగూడెం, జగిత్యాల, మహబూబ్ నగర్, మేడ్చల్, మల్కాజ్గిరి, నిజామాబాద్, సంగారెడ్డి, సూర్యాపేటలో మంజూరు చేయబడిన 7 నవోదయ పాఠశాలలో క్లాసులు ప్రారంభం కాబోతున్నాయి. ఒక సెక్షన్కి 40 మంది చొప్పున విద్యార్థులు అడ్మిషన్ తీసుకుంటారు.
రెండు సెషన్లకు అనుమతిస్తే 80 మందిని చేర్చుకుంటారు. ఇప్పటికే నవోదయ పాఠశాలలో అడ్మిషన్ల కోసం పరీక్షను పూర్తి చేసిన ఫలితాలను కూడా వెలువరించిన నేపథ్యంలో కొత్తగా మంజూరైన పాఠశాలలో అర్హత కలిగిన విద్యార్థులను 6వ తరగతిలో చేర్చుకోనున్నారు. ఇది ఈ రోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం.